Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ఈరోజు వచ్చేసి kurti sets అనమాట అండ్ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అన్నీ అయితే అండర్ బడ్జెట్లోనండి. ఇంకొకటి అయితే క్లియర్గా అయితే చూపించేస్తాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ kurti set అండి, ఇంకా చూద్దాం. అన్నీ అయితే అండర్ బడ్జెట్లోనండి, ఎంత బాగున్నాయి అండ్ అన్నీ ట్రెండింగ్ కలెక్షన్. అసలు ఎంత బాగా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. అండ్ చూడండి, ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్తోనైతే వచ్చింది. నెక్ దగ్గర అయితే వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. అండ్ చూడండి, అండ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు ఒకసారి అయితే క్లోజప్లో అయితే చూపించేసాను. చూడండి, ఇలా నీట్గా ఉంది. యోక్ పార్ట్ దగ్గర అయితే వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ చూడండి, సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చినాయి. క్లాత్ కూడా మంచి షైనింగ్ ఉందండి. ఇలాంటి క్లాత్ ఏంటంటే మనకు చాలా రోజులు అయితే ఉంటుంది. క్లాత్ కూడా బాగుంది. అండ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, డ్రెస్ మొత్తం అయితే ఇలా వచ్చింది. సైడ్కి అయితే ఇలా కట్స్ వచ్చినాయి, లోపల లైనింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ సైజు మీకు డీటెయిల్గా చెప్పాలంటే ఇది 34 అండి. అండ్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి దీంట్లో ఏంటంటే 2 పీస్ kurti set అనమాట. 3 పీస్ కాదండి, 2 పీస్తో వచ్చింది. చాలా బాగుందండి. టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది. దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. దుపట్టా కూడా వర్క్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే. ఇలాంటి దుపట్టాస్ కూడా మల్టీపర్పస్గా అయితే యూజ్ అవుతాయి కదా. చూడండి, మొత్తం అయితే ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా వన్ సైడ్ అయితే వర్క్ వచ్చిందండి చూడండి. ఇంకా అక్కడక్కడ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇలా ఉంది, ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. ఇలా మొత్తం కట్ వర్క్ ఇచ్చేసి వన్ సైడ్ అయితే డిజైన్ అయితే ఇచ్చేసారు. చూడండి, ఫ్లవర్స్ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మొత్తం అయితే ఇలా ఉంది చూడండి, ఇలా ఉంది. లెంత్ కూడా చాలా పెద్దగా ఉందండి. చూడండి, లెంత్ అయితే ఎంత పెద్దగా ఉందో, ఇలా ఉందన్నమాట. అండ్ టాప్ కూడా చాలా బాగుందండి. అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా వస్తే మాత్రం హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ అన్నీ బాగున్నాయండి. అన్నీ అయితే ఇప్పుడైతే ట్రెండింగ్ అయితే మగ్గం work and computer embroidery work అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా. అండ్ ఇది వచ్చేసి సింగిల్ కుర్తా సెట్ అండి, ఓన్లీ టాప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా ఉందన్నమాట. గేరా కూడా పెద్దగా ఉంది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి షైనింగ్ క్లాత్తో బాగుందండి. అండ్ దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి, లైనింగ్ కూడా ఉంది. అండ్ యోక్ దగ్గర అయితే ఇలా వర్క్ అయితే వచ్చేసింది. వర్క్ కూడా నీట్గా ఉందండి, చాలా బాగుంది చూడండి. అండ్ ఇలా ఉందన్నమాట.
ఈ సైజ్ వచ్చేసి ఎం సైజు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా బాగుందండి క్లాత్. అండ్ దీంట్లో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి డ్రెస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే. అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అయితే అదైతే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది మళ్ళీ ఒకసారి అయితే చెప్పేస్తున్నాను అనమాట. ఇది ఒకటి ఓన్లీ మనకైతే టాపే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ ఇది కూడా ఎంత బాగుందనండి, ఫుల్ ట్రెండ్ అండి. చూసినాను, ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. అండ్ ఫైనల్గా అయితే ఇప్పుడైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. వెంటనే పర్చేజ్ చేసిన వెంటనే మీకు రివ్యూ అయితే చేసేస్తున్నాను. చూడండి యోగపట్ దగ్గర అయితే ఎంత బాగుందో, వర్క్ అయితే నీట్గా ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా చాలా బాగుందండి, షైనింగ్ ఉందండి క్లాత్ అయితే. ఇలాంటి క్లాత్ ఏంటంటే మనకైతే ఖరాబ్ కదండి, ఎన్ని డేస్ యూజ్ చేసినా కూడా కొంచెం కూడా ఖరాబ్ కాదు. చాలా డేస్ అయితే యూజ్ చేసుకోనికైతే మనకు పనికొస్తుంది అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తొందరగా అయితే డ్యామేజ్ అవుతుంది కదా, అండ్ ఇలాంటి క్లాతే బాగుంటుందండి. ఇంకా ఇలాంటి క్లాత్ ఏంటంటే మనం సమ్మర్లో కాకుండా మిగతా సీజన్లో అయితే వేసుకోనికైతే బాగుంటుంది. అండ్ చూడండి ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే యోగపాట్ దగ్గర. ఇంకా ఈ సైజ్ వచ్చేసి అయితే ఎస్ సైజు, ఇంకా సేమ్ యాస్టీజ్ ఇవి కూడా హ్యాండ్స్ అయితే సేమ్ ఉన్నాయి, ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా చూడండి కట్స్ అయితే ఇచ్చేసారు. దీనికి కూడా లోపల లైనింగ్ అయితే ఇచ్చేసారు. ఎంత బాగుందనండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. హైలైట్ అండి, దుపట్టా కూడా ఎంత బాగా వచ్చిందోనండి, ఎంత గ్రాండ్గా ఇచ్చేసారో. దుపట్టా మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి మంచి డ్రెస్సెస్ అనిపించిందండి. చూడండి దుపట్టా మొత్తం వర్కే ఉంది, ఫుల్ వర్క్ అనమాట. వర్క్ కూడా నీట్గా ఉంది చూడండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది. అండర్ బడ్జెట్లో ఎంత మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయా అనిపిస్తుంది అండి. అండ్ మనం ఎవరమైనా ఈజీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కట్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఇలా అయితే వర్క్ అయితే ఇచ్చేసారు. ఇంకా దుపట్టా లెంత్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చేసారు. అండ్ ఇది కూడా అండి మనము హాఫ్ శారీలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, అంత పెద్దగా ఇచ్చేసారు. అండ్ మల్టీ పర్పస్గా కూడా యూజ్ అవుతుందండి ఇలాంటి, ఎందుకంటే గోల్డ్ ఉంది కాబట్టి మనం అదర్ డ్రెస్సెస్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు, కొంచెం కలిసిన బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీంట్లో కూడా అన్ని కలర్స్ బాగున్నాయి. నాకైతే పర్పులే బాగా నచ్చిందండి. అండ్ మళ్ళీ ఒకసారి అయితే చూసేయండి యోగపడి దగ్గర వర్క్ అయితే ఎంత బాగుందోనండి. అండ్ మళ్ళీ ఒకసారి అయితే చూపించేస్తున్నాను. And next kurti set, wow, ఇది కూడా చూడండి అన్నీ బాగున్నాయండి. ఈరోజు కూడా kurti sets అయితే ఎంత బాగా వస్తాయి అనుకోలేదు, అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగున్నాయి, డిజైన్ బాగున్నాయి, అన్నీ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది కూడా చూడండి యోగపట్ దగ్గర అయితే వర్క్ అయితే ఎంత బాగా ఇచ్చేసారో, Computer work అయితే వచ్చేసింది చూడండి, ఇలా ఉందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, ఎంత స్మూత్గా ఉందో, స్మూత్ అండ్ షైనింగ్ అయితే ఉంది.
అండ్ చూడండి, ఇది కూడా కట్స్ అయితే ఇచ్చేసారు ఇలా. దీన్ని కూడా సేమ్ అండి, లైనింగ్ కూడా ఇచ్చేసారు. దీంట్లో ఏంటంటే 2 పీస్ kurti sets అండి, 3 పీస్ కాదు. నాకు ఆల్మోస్ట్ 400 are 500 లోపే అండర్ బడ్జెట్లోనండి. సో బయట పర్చేజ్ చేసినప్పుడు అయితే 700 are 800 అయితే రేట్ అయితే ఉంటాయి కదా. ఇంకా మనకు meesho lo అయితే మంచి మంచి డ్రెస్సెస్ అయితే వెతకాలే కానీ ఇంకా అన్నీ దొరుకుతాయండి. కొంచెం ఓపికతో వెతికితే మాత్రం దొరకదంటూ ఏది ఉండదు, అంత బాగుంటాయండి meesho lo. అండ్ చూడండి, ఇది వచ్చేసి కొంచెం సింపుల్గా అయితే వచ్చేసింది. ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు, కట్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా సింపుల్గా ఉంది. ఇంతకుముందు చున్నీ అయితే ఇంకా బాగుంది కదా, కానీ కొంచెం గ్రాండ్గా ఇచ్చేసారు. చూడండి, అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ కూడా ఇచ్చేసారు. ఎంత అయితే పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, స్మూత్గా ఉంది. అండ్ టాప్ కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ హ్యాండ్స్ అన్నీ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చేసినాయండి. అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ఫ్రాక్స్ అండి. మన కుర్తీస్ అండ్ ఫ్రాక్స్ అయితే రెండైతే చేస్తున్నాము. ఇంకా ఎవరికి నచ్చిన వాళ్ళైతే పర్చేజ్ చేసుకోవచ్చు కదా. ఇవి కూడా ఫ్రాక్స్ అయితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయండి. ఇలాంటివి కూడా ఇంకా సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, అండ్ క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటనేది మీకు కూడా డౌట్ ఉంటుంది కదా. అందుకని అయితే ఇంకా ఇలాంటి రివ్యూ చేయడం వల్ల కూడా మీకైతే యూజ్ అవుతుంది కదా. చూడండి, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, స్మూత్గా మెత్తగా చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే ప్రింట్ అండి, వీనెక్ అయితే ఇచ్చేసారు. మొత్తం అయితే ఇలా ఉంది, చాలా బాగుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి అయితే ఇలా చూడండి, ఇలా ఉంది, కొంచెం బుట్ట హ్యాండ్స్ లాగా అయితే వచ్చేసినాయి. అండ్ దీంట్లో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చాలా రోజుల నుంచి ఇది కూడా ట్రెండ్ అవుతుంది, మీకు కూడా ఐడియా ఉండొచ్చు, చూడొచ్చు మీరు కూడా. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే ఇలా ఉంది. గేరా కూడా పెద్దగా ఇచ్చేసారు. ఇలా అయితే బాగుందండి, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. అండ్ దీంట్లో అయితే లైనింగ్ అయితే లేదండి. అండ్ ఫైనల్గా అయితే ఓకేనండి, మనం పెట్టిన ప్రైస్కి అయితే వర్త్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ లవర్స్ కూడా చాలా మంది ఉంటారు కదా బ్లాక్ కలర్ కోసం అయితే. అండ్ ఇది కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. బ్లాక్లో అయితే 2 అయితే పర్చేజ్ చేసిన, చాలా బాగా అనిపించినాయి చూడండి. ఇది కూడా ఎంత బాగా ఇచ్చారో, గేరా కూడా పెద్దగా ఉందండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ అయితే ఇచ్చేసారు చూడండి. ఓపెన్ అయితే లేదు, ఇలా స్టైల్ కోసం బటన్స్ అయితే ఇచ్చేసారు. నెక్ అయితే ఇలా ఉంది. సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ మాత్రం ఇది పాలిస్టర్ అండ్ కాటన్ కలిసి ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. Not bad అండి, ఇలా ఉంటేనే బెటర్ ఏమో క్లాత్. ఫైనల్గా అయితే చాలా చాలా బాగుంది. చూపించేటన్ని 4+ రేటింగ్ ఉన్నాయనండి. అండ్ నిజంగా 4+ రేటింగ్ అయితే ఇవ్వచ్చు, అంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయినా కాంబినేషన్స్ అయినా చాలా బాగున్నాయి.
అండ్ ఫైనల్ డ్రెస్ అండి, ఇది కూడా బ్లాకేనండి. బ్లాక్ చాలా బాగా అనిపించినాయి ఇవి ఫ్రాక్స్ అయితే, పిల్లలకు కూడా బాగుంటాయి కదా. ఇంకా ఇప్పుడైతే పర్చేజ్ చేయాలని చూస్తుంటారు కదా, ఎలా వస్తుందో ఏంటని డౌట్ ఉంటుంది కదా. బ్లాక్ అయితే చాలామంది చూస్తారు. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇది కూడా గేర్ అయితే పెద్దగా ఉంది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. అండ్ మొత్తం అయితే ఇలా ఉంది చూడండి, సేమ్ యాస్టీస్. ఇది కూడా బటన్స్ అయితే ఇచ్చేసారు, చాలా చాలా బాగుందండి. అండ్ ఇది కూడా ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన. హ్యాండ్స్ వచ్చేసి ఇంకా ఇలా ఉన్నాయి, సింపుల్గా ఇచ్చేసారు, బాగుందండి. ఇంకా నచ్చితే మాత్రం మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.